ఎప్పుడెప్పుడు వీకెండ్ వస్తుందా, ఎప్పుడెప్పుడు ఎంజాయ్ చేద్దామని అంతా ఎదురు చూస్తూ ఉంటారు. అసలు వారమంతా పనిచేసేదే ఈ వీకెండ్ కోసం అన్నట్టుగా ఉంటారు. హాలిడే రాగానే ఆఫీస్ ఫైల్స్, ల్యాప్టాప్లు పక్కన పడేసి రిసార్ట్స్ వైపు దూసుకు వెళ్తారు. ఇక ప్రకృతి ఒడిలో సేద తీరుతూ బోటింగ్ ఎంజాయ్ చేస్తూ గడిపేస్తారు. అయితే మనం వెళుతున్న రిసార్ట్స్ ఎంత సేఫ్? ఆ రిసార్ట్స్ కు అనుమతులు ఉన్నాయా? ఇటీవల Vikarabad రిసార్ట్ దుర్ఘటనతో వెలుగు చూసిన సంచలన విషయాలు అనేక ప్రశ్నలను తెర మీదకి తీసుకొచ్చింది.
వారమంతా పడ్డ కష్టం, అలసట మర్చిపోవడానికి మనం వెతుక్కునే ప్రదేశాలు రిసార్ట్లు. అలాంటి ఒక అందమైన resort the wilderness camp site. ఇక్కడ అందమైన కుటీరాలు, ఆహ్లాదకరమైన వాతావరణం, బోటింగ్ సౌకర్యాలు ఇవన్నీ చూస్తే స్వర్గంలో ఉన్నట్టే అనిపిస్తుంది. కానీ అందమైన ముసుగు వెనుక ఎంతటి నిర్లక్ష్యం దాగుందో చెప్పడానికి సాక్ష్యమే Vikarabad దుర్ఘటన. సరదాగా గడుపుదామనొచ్చిన ఓ బీహార్ కుటుంబం జీవితంలో పెను విషాదాన్ని నింపింది ఈ రిసార్ట్. బోటింగ్ చేద్దామని సరస్సులోకి వెళ్లిన ఇద్దరు మహిళలు ప్రాణాలు కోల్పోయారు. ఈ విషాద ఘటన ఆ రిసార్ట్ అసలు రూపాన్ని బయటపెట్టింది. మీరు చూస్తున్నది Vikarabad మండలంలోని సర్పన్పల్లి ఇరిగేషన్ ప్రాజెక్ట్. కానీ అక్కడ సాగునీటి పనుల కంటే ఎక్స్ట్రాలే ఎక్కువగా జరుగుతుంటాయి. రిసార్ట్ల పేరుతో ఓ పెద్ద దందానే నడుపుతూ పర్యాటకుల నుంచి పైసా వసూలుకు పాల్పడుతున్నారు. టూరిజం, ఇరిగేషన్ శాఖల నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా ఐదేళ్ల నుంచి అక్రమంగా బోటింగ్ నిర్వహిస్తున్నట్టుగా తేలింది. ఇక్కడ ఏదైనా జరగరాంది జరిగితే కనీస వైద్య సదుపాయాలు కూడా లేవు. ఉన్నతాధికారులకు పెద్ద మొత్తంలో ముట్టజెప్పి ఇరిగేషన్ శాఖను మేనేజ్ చేస్తూ రిసార్టుల్ని నడుపుతున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇక్కడ జరిగే అక్రమ బోటింగ్ పై మీడియాలో వరుస కథనాలొచ్చినా ఇరిగేషన్ అధికారుల్లో మాత్రం చలనం లేదు. కేవలం తూతు మంత్రంగా సోదాలు నిర్వహించి చేతులు దులుపుకుంటున్నారన్న విమర్శలున్నాయి.
టూరిజం అనేది చాలా మంచిది, వాటర్ స్పోర్ట్స్ మంచిది, దీంతో ప్రా ప్రాంతం అభివృద్ధి అవుతుంది. కానీ టూరిజం కేవలము ప్రాఫిట్, సేఫ్టీ, ఇక్కడ ఉద్యోగాలు ఏం చూడకుండా ప్రాఫిట్లు అంటే ఇల్లీగల్ యాక్టివిటీ ఇటువంటి చేయాలి. గది చూడండి, గదేంది, రెండు ఫైబర్ గ్లాస్ పాంటూన్ పెట్టి దాని మీద ఒక బెడ్రూమ్ కట్టిండు. ఆ బెడ్రూమ్లో హైదరాబాద్ వాళ్ళకు ఇది ఇది వాటర్ స్పోర్ట్స్ కాదు. కాగో ఆడ బెడ్రూమ్లు కట్టిండ్రు, ఇంకా కొన్ని బోట్లు పెట్టిండ్రు, గాడ గాడ బెడ్రూమ్లు కట్టిండ్రు. అండ్ ప్రాంతంలో సాధారణంగా ఇటువంటి యాక్టివిటీస్ చేస్తే ఎన్నో సర్టిఫికేట్ కావాలి. హైడ్రా ఏం చేస్తుంది? ఇట్లా రూమ్లు నీళ్ళ కట్టుకుంటే హైడ్రా ఇట్స్ పెట్టు. టూరిజం అధికారులు ఏం చేస్తున్నారు? ఇరిగేషన్ అధికారులు ఏం చేస్తున్నారు? ఇంకోటి, చెరువు ఎప్పుడు ఎండిపోతుంది, కానీ ఎండిపోకుండా కింద పొలాలకు నీళ్ళు ఇస్తలేరు. ఎందుకంటే నీళ్ళు ఇస్తే ఈడ టూరిజం బంద్ అవుతుందని. ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తే అదే టూరిజం, అదే వాటర్ స్పోర్ట్స్ దేశానికి, రాష్ట్రానికి, ప్రాంతానికి లాభమే చేయాలి.
అంటే మీరు అన్నట్టు
కానీ అదే యాక్టివిటీ ప్రాంతానికి నష్టమయ్యేటట్టు మళ్ళోసారి ఇక్కడ టూరిజంకు, వాటర్ స్పోర్ట్స్కు రారు.
Vikarabad జిల్లాలో వందల సంఖ్యలో ఫామ్ హౌస్లు, రిసార్ట్లు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి. మొత్తం నూట డెబ్బై ఫామ్ హౌస్లు, పదిహేడుకు పైగా రిసార్ట్లు ఉన్నాయి. వీటిలో చాలా వరకు కనీస ప్రభుత్వ అనుమతులు కూడా లేకుండా అక్రమంగా నడుస్తున్నాయి. రిజిస్ట్రేషన్ లేకుండానే యథేచ్ఛగా సాగుతున్న ఈ వ్యాపారం వెనుక ఎవరి అండ ఉంది అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. బోటింగ్ కార్యకలాపాల్ని నిర్వహించాలంటే ఇరిగేషన్, టూరిజం, పోలీస్ శాఖల నుంచి ఖచ్చితంగా అనుమతుల్ని తీసుకోవాలి. కానీ Vikarabad లోని చాలా రిసార్ట్లు ఈ నిబంధనల్ని బేఖాతరు చేస్తున్నాయి. పర్యాటకుల ప్రాణాల్ని ప్రమాదంలోకి నెట్టి కేవలం డబ్బు సంపాదనకే ప్రాధాన్యమిస్తున్నాయి. కేవలం నిర్లక్ష్యం మాత్రమే కాదు, పర్యాటకుల ప్రాణాలతో ఆడుకోవడం. బీచ్ల్ని తలపించే చెరువుల్ని ఆనుకుని నిర్మిస్తున్న రిసార్ట్లు నిబంధనలకు తూట్లు పొడుస్తున్నాయి. ఒక బోటింగ్ సెంటర్ నడపాలంటే శిక్షణ పొందిన లైఫ్ గార్డ్స్, అత్యాధునిక life jackets, water rescue kits, అత్యవసర ప్రథమ చికిత్స, కమ్యూనికేషన్ మద్దతు తప్పనిసరిగా ఉండాలి. కానీ చాలా చోట్ల ఇవి కేవలం నామమాత్రంగానే ఉంటున్నాయి. అంటే ఉన్నా కూడా వినియోగంలో లేవు. అంటే రిసార్ట్స్, ఫామ్ హౌస్ల యజమానులకు పర్యాటకుల ప్రాణాలంటే లెక్కలేదు.
ఈ వైల్డర్నెస్ రిసార్ట్లో ఎలాంటి బోట్ బోటింగ్కి సంబంధించిన అనుమతులు లేనట్టుగా కూడా అధికారులు గుర్తించారు. ఇక్కడ బోటింగ్ చేసేటువంటి క్రమంలో కనీస ప్రికాషన్స్ అనేవి కూడా ఇక్కడ తీసుకోవడం లేదు. లైఫ్ జాకెట్లు ఎవరైనా బోటింగ్ చేయాలనుకున్నటువంటి వారికి లైఫ్ జాకెట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. కానీ అలాంటి లైఫ్ జాకెట్స్ కూడా ఇక్కడ ఇస్తలేరు అన్నటువంటి విషయాన్ని కూడా పోలీసులు దర్యాప్తులో గుర్తించారు. రిసార్ట్ నిర్వహణ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి లేక్ వ్యూ అంబియన్స్ తో ఇక్కడ ఈ బోటింగ్ ఫెసిలిటీని ఏర్పాటు చేశారు. మనం చూస్తే ఇక్కడ హనీమూన్ కపుల్స్ కోసం వచ్చేటువంటి వారి కోసం స్పెషల్ ప్యాకేజ్ని ఏర్పాటు చేశారు. రాత్రంతా ఎవరైనా కపుల్ ఇందులో గడపాలంటే కనుక వారికి పదిహేను వేల రూపాయల ఛార్జ్ చేస్తారు. ఎందుకంటే ఒక ఐలాండ్ రూ ఐలాండ్కి సంబంధించిన అంబియన్స్ ఉంటుంది. ఆ తర్వాత పూర్తిగా ఒక చెరువు మధ్యలో తీసుకువెళ్ళి ఆ బోట్ని రాత్రంతా అక్కడ ఉంచుతారు. ఆ తర్వాత మరుసటి రోజు మార్నింగ్ వచ్చి ఆ బోట్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని పికప్ చేసుకుంటారు. సో ఇలాంటి ఫెసిలిటీ ఇచ్చిన తర్వాత సిటీలో నుండి చాలా మంది ఈ అంబియన్స్ని ఎక్స్పీరియన్స్ చేసేందుకు చాలా మంది ఇక్కడికి వస్తుంటారు. కానీ ఇక్కడ పర్యాటకులను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు కనీస జాగ్రత్తలు కూడా తీసుకోవడం లేదన్నటువంటి విషయాన్ని కూడా తెలుస్తున్నారు. మొదట్లో ఈ రిసార్ట్ ఓపెనింగ్ సందర్భంగా కొంత సేఫ్టీ ప్రికాషన్స్ అనేది పాటించారు. కానీ ఈ రిసార్ట్ తర్వాత ఇక్కడ ఎలాంటి మెయింటెనెన్స్ లేకపోవడం కావచ్చు, ఆ తర్వాత ఇక్కడికి వస్తున్నటువంటి బోటింగ్ చేసేటువంటి వ్యక్తులకు కనీస లైఫ్ జాకెట్ ఇవ్వాల్సినటువంటి వ్యక్తులు కూడా ఇక్కడ లేరన్నటువంటి విషయాన్ని కూడా ప్రస్తుతం పోలీసులు అయితే దర్యాప్తులో తేల్చారు. సో ఇప్పుడు పోలీసులు ఇక్కడ పూర్తి స్థాయి నెగ్లిజెన్స్ అనేది నిర్వాహకులది కనిపిస్తుంది కాబట్టి Vikarabad పోలీసులు ప్రస్తుతం ఈ వైల్డర్నెస్ రిసార్ట్ నిర్వాహకులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
పర్యాటకుల్ని ఆకట్టుకునేందుకు రిసార్ట్స్ నిర్వాహకులు trekking, rock climbing, adventure games లాంటివి ఏర్పాటు చేస్తున్నా దానికి సంబంధించిన సేఫ్టీ ప్రోటోకాళ్లు, ట్రైనింగ్ స్టాఫ్, బీమా ఫెసిలిటీస్ లేవు. ఒకవేళ ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారనే ప్రశ్నకు సమాధానమే లేదు. ఇప్పటి వరకు జరిగిన ప్రమాదాలపై వచ్చిన ఫిర్యాదులు ఉన్నా అధికారులు ఈ సమస్యను కేవలం రొటీన్గానే చూస్తున్నారు. సోదాలు, నోటీసులు, మూసివేత, మళ్లీ తెరవడం, ఇదే ఫార్ములాలో ఈ అక్రమాలు కొనసాగుతూనే ఉన్నాయి.
హైదరాబాద్ నుంచి యూజువల్గా వీకెండ్స్లో మనం చూస్తే ఒక ఫైవ్ టు సెవెన్ థౌజండ్ వరకు టూరిస్టులు, మోస్ట్లీ వాళ్ళు బైక్ రైడింగ్కి వస్తారు, ఎక్కువగా బైక్ రైడింగ్కి వస్తారు. సో అట్లా హైదరాబాద్ నుంచి ఇక్కడికి మనం Vikarabad చూస్తే ఒక సిక్స్టీ కిలోమీటర్స్ అండ్ ఇక్కడ ఒక టెన్ టు అరౌండ్ ఒక hundred to one fifty kilometres వాళ్ళు బైకింగ్ వచ్చి చేసిపోతారు ఇక్కడ. ఈ రిసార్ట్స్లో కూడా వీకెండ్స్ యూజువల్గా మా ఎస్బీ వాళ్ళు, టాస్క్ ఫోర్స్ వాళ్ళు అండ్ సిసిఎస్ వాళ్ళు వీళ్ళు కూడా మేము పంపించి ఏమన్నా రిసార్ట్స్లో ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే ఎట్లా వాళ్ళ సేఫ్టీ ఉందా లేదా అని కూడా చూస్తుంటాం.
Vikarabad లో రిసార్ట్ల పేరుతో నడుస్తున్న ఈ దందాకు వెంటనే కళ్లెం వేయాలి. లేదంటే మరింత మంది అమాయకుల ప్రాణాలు బలి కావడం ఖాయం. అక్రమాలకు అడ్డుకట్ట వేయకపోతే ఇలాంటి విషాదాలు మళ్లీ మళ్లీ పునరావృతమవుతూనే ఉంటాయంటున్నారు టూరిస్టులు.
ఎట్లా సపోర్ట్ చేస్తారు అంటే ఇక్కడ ఏ రిసార్ట్స్ డెవలప్ అయినా కానీ వాళ్ళు ప్రాపర్ పర్మిషన్స్ ఉండాలి, ప్రాపర్ నామ్స్ ఉండాలి. మా వాయిస్ మీరు కూడా పబ్లిక్ చేయండి, ప్రభుత్వానికి కనువిప్పగలిగే విధంగా. అధికారులు నిద్రమత్తులు ఉన్నారు, వాళ్ళ కాసులకు ఆశపడి నిద్రమత్తులు ఉన్నారు. ఒక్క రిసార్ట్ కూడా పర్మిషన్ లేదు ఈ ఏరియాలో. ప్రాపర్ పర్మిషన్స్ ఉండాలి. ఈ ఏరియా ఖచ్చితంగా టూరిజం హబ్ కావాలి, టూరిజం డెవలప్ కావడానికి మా సహకారం ఖచ్చితంగా ఉంటుంది, కానీ ప్రాపర్ త్రూ ఉండాలి.
మరి నిర్లక్ష్యం ఎప్పటికీ ఎలా ముగుస్తుందో, పర్యాటకుల ప్రాణాలకు ఎవరు భరోసా ఇస్తారో చూడాలి.
అసలే వర్షాకాలం, ఆపై చల్లని గాలి. ఈ వాతావరణంలో బోటు షికారుకు వెళ్తే ఆ మజానే వేరు. కానీ ఆ మజా ఒక్కోసారి మృత్యువును ఆహ్వానించే ప్రమాదకర ప్రయాణంగా మారుతోంది. పాత బోట్లు, అనుభవం లేని డ్రైవర్లు, భద్రతా ప్రమాణాలు లేని రిసార్ట్లు, ఇవన్నీ కలిపి ప్రాణాలను గాల్లో దీపాలుగా మారుస్తున్నాయి. అంతేకాదు, Vikarabad లోని రిసార్ట్స్ దోపిడీకి అడ్డాగా మారాయి.
దోపిడీకి అడ్డాగా మారాయి. ప్రకృతి అందాలు చూసేందుకొచ్చే పర్యాటకులకు కనీస వసతులు లేవు. అంతేకాదు, ఫుడ్ పేరిట దోపిడీ వేరే స్థాయిలో ఉంది. ఒక టీ ముప్పై రూపాయలు, మిగతా ఐటమ్స్ మార్కెట్ ధర కన్నా మూడు నాలుగు రెట్లు ఎక్కువగా వసూలు చేస్తున్నారు. బిల్లులు ఇవ్వరు. ఫుడ్ క్వాలిటీ పర్యవేక్షించేందుకు ఎవరూ లేరు. తిన్న తర్వాత సమస్య వచ్చినా పరిష్కారం లేదు. అసలు ఫుడ్ లైసెన్సులు ఉన్నాయా? దీనిపై కూడా అనుమానమే.
విపరీతమైనటువంటి ధరలు ఉన్నాయి. అదేవిధంగా నాణ్యమైనటువంటి భోజనం లేకుండా ఈ Vikarabad ప్రాంతానికి ఈ రిసార్ట్లు, అక్రమ రిసార్ట్లు కానీ ఈ ఉన్న ఈ టూరిజం రిసార్ట్లో కూడా కనీసం నాణ్యత లేదు, విపరీతమైన ధరలు, కనీసం రుచి పచి లేదు, కల్తీ నూనెలు వాడి ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఫుడ్ సేఫ్టీ అధికారులు వీటిపైన అటువంటి చెకప్ చేయాలి. మాంసాహారం కానీ అటువంటి వాటిని ఇక్కడ చాలా అటువంటి రిసార్ట్లలో కల్తీ మాంసాహారాన్ని అక్కడ వడ్డించి ప్రయాణికుల యొక్క వాళ్ళ ఆరోగ్యాన్ని దెబ్బతీసి అక్కడ మళ్ళీ Vikarabad అంటే అమ్మో అక్కడ హోటళ్ళలో తింటే ఏదైనా ఒక రోగం వస్తుంది అనే తీరుగా ఈ రిసార్ట్లు కానీ హోటళ్ళు కానీ వీటిపైన ఖచ్చితంగా ఫుడ్ సేఫ్టీ అధికారులు, అదేవిధంగా టూరిజం శాఖ సంబంధించినటువంటి అధికారులందరూ కూడా జిల్లా కలెక్టర్ గారు ఈ ధరలపైన అదేవిధంగా నాణ్యతమైన భోజనం పెట్టి ప్రజలకు, ప్రయాణికు వచ్చినటువంటి టూరిస్టులకు పెట్టాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అన్ని సమస్యలు, అక్రమాలు తెలిసినప్పటికీ అధికార యంత్రాంగం మాత్రం నిద్రమత్తులో ఉన్నట్టుగా వ్యవహరిస్తోంది. కనీస బాధ్యతలు విస్మరించి నిర్లక్ష్యాన్నే ఒక నిబంధనగా మార్చుకున్నారని పర్యాటకులు ఆరోపిస్తున్నారు. ఫిర్యాదులొచ్చినా స్పందించరు, చర్యలు తీసుకున్నట్టు నటిస్తారు. మళ్లీ అవే రిసార్ట్లు, అవే అక్రమాలు, అదే ధోరణి. అసలు ఆ రిసార్ట్లు బుక్ చేసుకున్న వారు అక్కడ ఏం చేస్తున్నారు? డ్రగ్స్ వినియోగం జరుగుతుందా అనే విషయాలపై ఎవరికీ పట్టదు. అడపాదడపా తనిఖీలు చేశామా, అప్పుడప్పుడు వార్తల్లో కనిపించామా అన్నట్టుగా అధికారుల తీరుందంటూ విమర్శలు వినిపిస్తున్నాయి. Vikarabad లో పర్యాటక రంగం అభివృద్ధికి ప్రభుత్వం ఎన్నో ప్రణాళికలు వేస్తున్న క్షేత్రస్థాయిలో ఆచరణ శూన్యం. దానికి తోడు పర్యాటకులకు అనుభవాన్ని మసకబార్చేలా రోడ్ల సమస్యలు వేధిస్తున్నాయి. ఈ సమస్యల కారణంగా ఆ ప్రాంతం ఆశించిన స్థాయిలో పర్యాటకులను ఆకర్షించలేకపోతోంది. ప్రభుత్వం ప్రణాళికలను ఆచరణలో పెట్టి మౌలిక సదుపాయాలను మెరుగుపరిస్తేనే Vikarabad నిజమైన పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతుంది. నిజంగా Vikarabad ను పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలనుకుంటే కేవలం ప్రణాళికలు వేస్తే సరిపోదు, వాటిని ఆచరణలో పెట్టాలి. రోడ్లను మెరుగుపరచాలి, మౌలిక సదుపాయాలు కల్పించాలి, ఆహార నాణ్యతపై నిఘా పెట్టాలి, అక్రమ రిసార్ట్లపై కఠిన చర్యలు తీసుకోవాలి. లేకపోతే తెలంగాణ ఊటీ అనే పేరు కేవలం ఒక కలగానే మిగిలిపోతుంది. Vikarabad రిసార్ట్లు పర్యాటకుల ప్రాణాలు తీసే యమలోకం గేట్లుగా మారకముందే అధికారులు మేల్కోవాలంటున్నారు టూరిస్టులు.
Vikarabad జిల్లా కేంద్రానికి ఆనుకుని ఉన్న అనంతగిరి అటవీ ప్రాంతం నవాబుల కాలం నుండి పర్యాటక ప్రాంతంగా ఔషధ వనమూలికలు కలిగిన వృక్షాలకు నిలయంగా ప్రసిద్ధి. ఒకప్పుడు లక్షలాది రోగులకు ఔషధంగా పనిచేసిన ఈ ప్రాంతపు స్వచ్ఛమైన గాలి ఇప్పుడు కాలుష్యంతో నిండిపోయింది. మరోవైపు పర్యాటకానికి ఎంతో అనుకూలమైన ప్రదేశాలు ఉన్నా వాటిని అభివృద్ధి చేయడంలో అధికారులు, పాలకులు మీనామేషాలు లెక్కిస్తున్నారు. మరి ఈ పరిస్థితికి ఎవరు బాధ్యులు?
Vikarabad పర్యాటక ప్రాంతాల్ని సందర్శించుకునేందుకు దేశ విదేశాల నుంచి అనేక మంది నిత్యం వస్తూ ఉంటారు. సహజంగా వీరిలో తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే పర్యాటకుల సంఖ్య ఎక్కువే ఉంటుంది. అయితే ఇక్కడ సౌకర్యాలు సరిగా లేక పర్యాటకులు అవస్థలు పడుతున్నారు. అంతేకాదు, ఇక్కడ నిత్యం ప్రమాదాలు చోటు చేసుకోవడం భయాందోళన కలిగిస్తోంది. Vikarabad అనంతగిరి అటవీ ప్రాంతం చుట్టూ రిసార్ట్లు, ఫామ్ హౌస్లు నిబంధనలకి విరుద్ధంగా పుట్టుకొస్తున్నాయి. రిసార్ట్ ఏర్పాటుకి ఉండాల్సిన కనీస ప్రమాణాల్ని కూడా ఇక్కడ పాటించడం లేదు. నిబంధనల ప్రకారం ఒక రిసార్ట్ కోసం భూమి తప్పనిసరిగా లీగల్ ల్యాండ్ అయి ఉండాలి. వ్యవసాయ భూమి కాకూడదు. కనీసం రెండు ఎకరాల భూమి ఉండాలి. ఇరవై గదులు, ప్రత్యేక బాత్రూమ్ ఉండాలి. కనీసం ఐదు వేల చదరపు మీటర్ల ఓపెన్ స్పేస్ ఉండాలి. ఈ నిబంధనలేవి ఇక్కడ పాటించడం లేదు.
అధికారుల నిర్లక్ష్యం కారణంగా Vikarabad పర్యాటక అభివృద్ధి ఒక అడుగు ముందుకి నాలుగు అడుగులు వెనక్కి అన్నట్లుగా తయారైంది. ఈ జిల్లాలో అనంతగిరి కొండలు, కోట్పల్లి, సర్పన్పల్లి ప్రాజెక్టులు, రామేశ్వర ఆలయం వంటి ఎన్నో చూడదగిన ప్రదేశాలు ఉన్నాయి. అయినా అనంతగిరి కొండల్ని అభివృద్ధి చేయడంలో మాత్రం ఎటువంటి చొరవ కనిపించడం లేదు. రెండు సంవత్సరాల క్రితం కేంద్ర ప్రభుత్వం స్వదేశ్ దర్శన్ పథకం కింద ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని సంకల్పించినా ఇప్పటికీ ఆ పనులు ప్రారంభం కాలేదు. పర్యాటక అభివృద్ధికి ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ వాటిని సద్వినియోగం చేసుకోవడంలో అధికారులు, పాలకులు మీనమేషాలు లెక్కిస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి.
వాస్తవంగా కోఆర్డినేషన్ చేసే వ్యవస్థను కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. మేము ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. అంటే మేము నెక్స్ట్ లెవెల్లో టూరిజానికి సంబంధించిన పోలీసును కూడా రిక్రూట్ చేయాలి, టూరిజానికి సంబంధించి పోలీస్ స్టేషన్లు కూడా పెట్టాలని ఒక ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకురావడం. అంటే ఇవన్నీ కూడా కోఆర్డినేషన్ ఉండాలి. ఇప్పుడు లేక్స్కి సంబంధించి ఇరిగేషన్ అధికారులు, టూరిజం అధికారులు, పోలీస్ అధికారులు, ఇవన్నీ కోఆర్డినేషన్ తోటి ఒక కమిటీ ఉన్నప్పుడే ముందుకెళ్ళే దాంట్లో, అంటే పర్టికులర్గా Vikarabad లాంటి ఏరియాలలో ఈ కోఆర్డినేషన్ తోటి, అంటే టూరిజం హెడ్గా ఈ కోఆర్డినేషన్ తోటి ఉండాలని చెప్పి మేము మొన్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్తే వారు కూడా పాజిటివ్గా స్పందించడం జరిగింది.
Vikarabad కి హవా లాంకో మరీజోం కి దవా అంటారు. వందేళ్ల క్రితం టీబీ సాంచరికి నిలయంగా ఉండేది. నాటి నిజాం నవాబు ఈ ప్రాంతపు స్వచ్ఛమైన గాలిని గుర్తించి దానికి ప్రాముఖ్యతని ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆ స్వచ్ఛత కరువైంది. ఎటు చూసినా కాలుష్యం, విసిరి పారేసిన బీరు బాటిళ్లు కనిపిస్తున్నాయి. ఒకప్పుడు ఔషధంగా పేరుగాంచిన ఈ గాలి నిర్లక్ష్యం కారణంగా కాలుష్యంగా మారింది. Vikarabad తో పాటు జహీరాబాద్, ముచ్చర్ల లాంటి ప్రాంతాల్లోని స్టీల్, ఫార్మా కంపెనీల వల్ల పర్యావరణ కాలుష్యం మరింత పెరుగుతోందన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ పరిశ్రమలు Vikarabad గ్రీన్ జోన్కి ముప్పుగా మారుతున్నాయి. ఈ కంపెనీల్ని పర్యావరణానికి ముప్పులేని ప్రాంతాలకి తరలించాల్సిన అవసరం లేదా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు లభిస్తేనే Vikarabad భవిష్యత్తు సురక్షితంగా ఉంటుంది.